హలో అందరికీ, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నా. సో ఈ వీడియో తీయడానికి నాకైతే కొంచెం లేట్ అయిందనమాట. ఎందుకంటే నేను కొంచెం బిజీగా ఉండే, నా దగ్గర ఫోన్ లేకుండే. సో అందుకే వీడియో లేట్ అయింది. సో ఇవాళ పోస్ట్ చేస్తున్నా. అయితే సడన్గా ఏమైందంటే మొన్న మార్నింగ్ సడన్గా ఏమైందంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఎంక్వైరీకి వాళ్ళు వచ్చిరనమాట. ఎంక్వైరీకి వాళ్ళు వచ్చే హాఫ్ అన్ అవర్ ముందు అంటే వాళ్ళు ఆల్రెడీ టెన్త్ బ్లాక్ వచ్చేసిర్రు. దాని తర్వాత అయితే మాకు తెలిసిందనమాట ఎంక్వైరీకి వాళ్ళు వచ్చిర్రు అని చెప్పేసి. అయితే మేము ఇంట్లో పనంతా జల్దీ జల్దీ చేసేసుకొని అన్ని డాక్యుమెంట్స్ అయితే తీసి రెడీగా పెట్టేసుకున్నాం అనమాట. సో ఎవరికైనా ఇన్ఫార్మ్ చేద్దామని చెప్పినా కూడా నా దగ్గర అప్పుడు మొబైల్ అవైలబుల్లో లేకుండే. సో మొబైల్ కూడా నా దగ్గర లేకుండే అనమాట. అందుకే వీడియో కూడా వీలు కాలేదన్నమాట. వచ్చిన ఎంక్వైరీకి ఎవరు వచ్చిర్రు ఏంటి అనేది వీడియో తీయడానికి కూడా నాకు ఛాన్స్ లేకుండే. అయితే ఎంక్వైరీకి ఒక మేడం ఇంకా మా ఇక్కడ ఉండే అడ్మిన్స్ ఉంటారు కదా, వాళ్ళైతే ఇద్దరు వచ్చిరంట. అయితే ఆ మేడం అయితే మా దగ్గర రాలేదు, టెన్త్ బ్లాక్లో ఉన్నప్పుడు ఉండే అంట. అయితే ఫస్ట్ మా ఫస్ట్ బ్లాక్ వచ్చేటప్పటికి ఇద్దరు వాళ్ళిద్దరు అడ్మిన్స్ వచ్చిర్రు. వచ్చి ఈ మమ్మల్ని అయితే ఎంక్వైరీలో ఫస్ట్ మా దగ్గరకు వచ్చేసి మా పట్ట పేపర్ అడిగారు. మేమైతే అన్ని డాక్యుమెంట్స్ తీసి పెట్టుకున్నాం అనమాట. పట్ట paper, ration card, Aadhaar card, ప్రతి ఒక్క డాక్యుమెంట్, ఏ డాక్యుమెంట్ అడుగుతారో తెలియదు కదా, కాబట్టి ప్రతి ఒక్క డాక్యుమెంట్ అయితే తీసుకొని పెట్టుకున్నాం అనమాట. జిరాక్స్లు కూడా తీసుకొని పెట్టుకున్నాం, ఏది అడుగుతారో అని చెప్పేసి. అయితే వచ్చిర్రు, వచ్చి ఓన్లీ మా పట్ట పేపర్ అడిగారు. అడిగేసి రూమ్ నెంబర్ రాసుకుర్రు. రాసుకొని మీరు వచ్చి ఎన్ని రోజులు అవుతుందమ్మా అనేసి అడిగారు. ఇంకా మెయింటెనెన్స్ కడుతున్నారా, టైం టు టైం కరెక్ట్గా మెయింటెనెన్స్ కడుతున్నారా, ఇప్పటి వరకు మెయింటెనెన్స్ కట్టిరా అనేసి అడిగారు. మీరు ఏమన్నా రెనోవేషన్ చేయించుకున్నారా, అట్లనే దిగిపోయారా అనేసి అంటే, లేదు మేము ఏం రెనోవేషన్ చేయించుకోలేదు సార్ అనేసి చెప్పినాం అనమాట. అయితే వాళ్ళు వచ్చి అవన్నీ ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు బుక్లో రాసుకొని మమ్మల్ని ఫోటో తీసుకొని అయితే వెళ్ళారనమాట. మా బ్లాక్ వచ్చి మా ఫ్లోర్ మా ఫ్లోర్లో ఉన్న ఫోర్ ఫ్లాట్స్ ఉండే అప్పుడు ఫోర్ మెంబర్స్ ఉండే అనుకుంటా. సుధాకర్ అన్న వాళ్ళు, వాళ్ళ ఎదురుంటోళ్ళు, మేము మా ఎదురింటి అన్న వాళ్ళు. సో ఈ ఫోర్ మెంబర్స్ ఉండే. మా ఫోర్ మెంబర్స్ ఫొటోస్ తీసుకున్నారు ఎంక్వైరీ. అండ్ కొంతమంది ఫొటోస్ కూడా తీసుకోలేదంట, జస్ట్ అట్లా ఎంక్వైరీ చేసుకొని వెళ్ళారంట. జస్ట్ వాళ్ళు వచ్చిరనే ప్రూఫ్ ఉండడానికైతే కొంతమంది ఫొటోస్ అయితే తీసుకురనమాట. నేనైతే చాలా వీడియోస్ లో ఫస్ట్ నుంచి మీకు చెప్తూనే ఉన్నా కదా, వాళ్ళు వస్తుర్రు వస్తారు ఎంక్వైరీకి వస్తారంటే చాలా మంది కమెంట్స్ కూడా చేసిర్రు ఎంక్వైరీకి ఏం రారు అని చెప్పేసి. ఇప్పుడైతే వీళ్ళే వచ్చిర్రు నాకు తెలిసి. ఇంకా మళ్ళీ ఎంక్వైరీ ఇంకా త్రీ ఫోర్ టైమ్స్ ఎంక్వైరీకి వస్తారంట. అప్పుడు ఇంకా వా పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇక్కడ ఉన్న అడ్మిన్సే ఎంక్వైరీ చేసుకొని వెళ్ళారు, కానీ తర్వాత పెద్ద పెద్ద వాళ్ళు వస్తారు, అప్పుడైతే మీకు ఇష్యూ అవుతుంది. జస్ట్ ఇప్పుడు నాకు తెలిసి జస్ట్ ఎవరెవరు ఉన్నారు అని అయితే ఒకసారి చెక్ చేసుకొని వెళ్ళారు అనమాట. అండ్ ఆ రోజు ఎంక్వైరీ అయి మా బ్లాక్లో అయిపోయింది. ఒక టూ త్రీ కల్లా అందరు చాలా మంది దిగిపోయారు, చాలా మంది వచ్చేసారు అనమాట.
అండ్ నైట్ కల్లా అయితే చాలా మంది షిఫ్ట్ అయిపోయారు. భయం వేసేసినట్టుంది అందరికీ. ఎందుకంటే ఒక ట్వెల్వ్ ఓ క్లాక్ ఏమో అట్లా, twelve thirty around twelve thirty అట్లా ఆ టైంలో అయితే గ్రూప్లో పెట్టేసిర్రు అనమాట. అన్ని గ్రూప్స్లో ఇట్లా ఎంక్వైరీకి వచ్చిర్రు అని చెప్పేసి. అట్లా తెలియంగానే ఇంకా అందుబాటులో ఉండేవాళ్ళు, ఇంటి దగ్గర ఉండేవాళ్ళు వాళ్ళందరూ అయితే వచ్చేసిర్రు. అందరు రాలేరు, కొంతమంది ఇట్లా అవైలబుల్గా లేరు, డ్యూటీలకు వెళ్ళేటోళ్ళు అయితే రాలేకపోయారు. ఇంక వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళవైతే ఏం రాసుకోలేదు. కొత్తగా వచ్చిన వాళ్ళు జస్ట్ ఇక్కడ షిఫ్ట్ అయిన వాళ్ళు, వాళ్ళు ఎంక్వైరీ చేసిన చేసినప్పుడు ఉన్న వాళ్ళే వచ్చిర్రు. అండ్ వాళ్ళు ఎంక్వైరీ చేసే టైం అయిపోయిందని వెళ్ళిపోయారు. ఇంకా చాలా బ్లాక్స్ ఉన్నాయి, ఇంకా కొన్ని బ్లాక్స్ ఉండే అయితే ఇవాళ చేస్తారనమాట. దానికి ఎంక్వైరీ ఇవాళ చేస్తారని చెప్పి ఇన్ని రోజుల నుంచి ప్రతి ఒక్క బ్లాక్ ఇన్ఛార్జెస్ వాళ్ళ గ్రూప్లలో చెప్తూనే ఉన్నారు, రండి రండి ఎంక్వైరీకి వస్తారు ఎంక్వైరీకి వస్తారు. అందరు నెగ్లిజెన్సీ చేసిర్రు. వన్స్ అందరూ ఏమంటారు ఇట్లా ఎంక్వైరీకి వస్తురు అనగానే చాలా మంది దిగిపోయారు అసలు ఇళ్ళకి. అసలు వాళ్ళు వచ్చి ఒక బ్లాక్ లో మొత్తం వెళ్ళి ఎంక్వైరీ చేసేంత వరకు కూడా మాకు తెలియదు అనమాట ఇన్ఫర్మేషన్ వాళ్ళు వచ్చిర్రు అనేసి. సో అట్లుంటది అనమాట. అంత తొందరగా అందరికీ ఇన్ఫర్మేషన్ వెళ్ళి అందరు రావడానికి అయితే కష్టమవుతుంది. సో వచ్చినాక వాళ్ళు ఇన్ఫార్మ్ చేసినప్పుడు వెళ్దాంలే అట్లా అయితే అనుకోకండి. సో అందరి దగ్గర మీ నెంబర్లు ఉండకపోవచ్చు, అట్లా ఇబ్బంది అయితే అవుతుంది. సో మీరైతే రావడానికైతే ట్రై చేయండి. ఎంత ఏమంటారు ఎంత పెద్ద పని ఉన్నా కొంచెం రావడానికైతే ట్రై చేయండి. ఇంటికంటే పెద్ద పని ఉండదు కదా. అండ్ కొంతమంది ఏమంటున్నారంటే ఇక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు, ఎట్లా రావాలి, బస్సు లేదు, ఆ ఈడ రూట్ సరిగా లేదు, ఎట్లా రావాలి అంటే అసలు అందరు వస్తేనే కదా ఏదైనా ఇంప్లిమెంట్ చేస్తారు. అక్కడ జనాలు ఉంటేనే కదా రోడ్ వేస్తారు, బస్ వేస్తారు, ఏదన్నా వేస్తారు. ఫస్ట్ వాళ్ళు వచ్చి ఉంటేనే కదా, కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అనేది ఫిల్ అయితేనే కదా జనాలు ఈడ ఉన్నారు, ఈడ మనుషులు ఉన్నారు, ఈ మూలకు మనుషులు ఉన్నారు, ఈడ ఇండ్లు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు రోడ్ వేస్తారు. బస్సు, ఆటో ఇవన్నీ పెట్టాలంటే కనీసం కొంతమంది అన్న ఈడ జనాలు రావాలి కదా. ఎవరు లేకుండా ఈడ బస్సు ఎందుకు వేస్తారు, ఆటో ఎందుకు వేస్తారు? ఫస్ట్ మనం వస్తేనే వేస్తారు. అయినా మనకి ఇల్లు రావడమే గ్రేట్. ఇంకా అవన్నీ ఫెసిలిటీస్ ఉండాలి, అవన్నీ ఫెసిలిటీస్ ఉంటేనే వస్తాము అని అంటే అది కరెక్ట్ కాదు కదా. ఇల్లు ఉంటే చాలురా బాబు, ఈ రెంట్లన్నీ కట్టలేకపోతున్నాం అని కమెంట్లు చేస్తున్నారు నా కమెంట్ సెక్షన్లో చాలా మంది. పాపం వాళ్ళు ఇల్లు లేక ఇబ్బంది పడుతున్నారు ఈ రెంట్లు కట్టలేక. మనం ఇల్లు వచ్చిన వాళ్ళము నాకు ఈ ఫెసిలిటీ కావాలి, ఆ ఫెసిలిటీ కావాలి, ఇది లేదు, ఇది ఇంకా రాలేదు అని చెప్పి ఇంకా అక్కడే ఇంకా రెంట్లు కట్టుకుంటూ ఉంటున్నాం. మనం వచ్చినాక అవన్నీ ఫెసిలిటీస్ కావాలి అంటే మనం తర్వాతకి గవర్నమెంట్ని అడిగి చేయించుకోవడానికి ఉంటుంది. మనం ఫస్ట్ రా రానే రాలేదు, అంతకు ముందుకి ఇవన్నీ ఫెసిలిటీస్ ఎలా అడుగు ఎలా అడుగుతాం? ఇంకా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే వచ్చేసేయండి, మళ్ళీ ఎంక్వైరీ జరుగుతుందంట. సో అప్పుడైనా మీరు ఉంటే మంచిది కదా.
సో, నేను చెప్పేది ఒకటే, నెక్స్ట్ ఎంక్వైరీ కల్లా అందరైతే వచ్చేసేయండి. దానివల్ల మీరే సేఫ్ అన్నమాట. తర్వాత జరగరానిది ఏదైనా జరిగితే మనమే బాధపడాల్సి వస్తది. అండ్ నేను చెప్పేది ఒకటి ఏంటంటే, ఇంట్లో ప్రతి ఒక్క డాక్యుమెంట్ పెట్టుకోండి. మన పట్టా పేపరు, మన ఆధార్ కార్డు, రేషన్ కార్డు, ఇట్లాంటి ప్రతి డాక్యుమెంట్స్ అయితే అవైలబుల్‌గా పెట్టుకోండి. వాటి జిరాక్స్ కూడా అవైలబుల్‌గా పెట్టుకోండి. బై ఛాన్స్ ఏదైనా అడిగితే మనకి ఇబ్బంది అవుతుంది కదా. సో, ఇవన్నీ అయితే మన దగ్గర అవైలబుల్‌గా పెట్టుకో. ఇంట్లో సగం సామాన్ మనం షిఫ్ట్ చేసుకున్నా సరే ఫస్ట్ ఈ డాక్యుమెంట్స్ అయితే ఇంట్లో పెట్టు. అండ్ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఎంక్వైరీకి వీడియో అయితే తీయడానికి ట్రై చేస్తా. ఈ ఈసారి అయితే నా దగ్గర ఫోన్ లేకుండే, అందుకే వీడియో తీయలేకపోయినా. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు అయితే వీడియో తీయడానికి ట్రై చేస్తా. సో, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే తొందరగా షిఫ్ట్ అయిపోండి. మనం వచ్చినాక అన్నీ ఒక్కొక్కటి అవే వస్తాయి. సో, మీరైతే రావడానికి ట్రై చేయండి. సో, ఆ రోజైతే మమ్మల్ని ఇట్లా ఎంక్వైరీ చేసిరనమాట. వీడియో కొంచెం లేట్ అయినందుకు సారీ. నెక్స్ట్ వీడియో ఇన్ఫర్మేషన్ అంతా నేను క్విక్గా ఇవ్వడానికి ట్రై చేస్తా. వీడియో ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే నా వీడియోని అయితే లైక్ చేయండి. ఇంక ఇంకా ఈ వీడియో నచ్చినట్టయితే, ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే ఇంకొకరికి షేర్ చేయండి. అట్లనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకుంటే క్విక్గా పంపిస్తా. ఇదైతే లేట్ అయిపోయింది, నెక్స్ట్ అయితే క్విక్గా పంపించేస్తాను అనమాట updates. Bye bye guys.